గడిచిన కొన్ని వారాలుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా రకరకాల మార్పులు మనం గమనిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త మార్పు ఏంటంటే, నరేంద్ర మోడీ సరిగ్గా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడానికి దాదాపు ఒక పన్నెండు గంటల ముందు ఆంధ్రప్రదేశ్ యొక్క డీజీపీని మార్చారు. మనకు తెలిసే విషయం. అయితే ఇంకొక న్యూస్ వస్తుంది, దాని గురించి చెప్తాను. ఈ రోజు నరేంద్ర మోడీ యొక్క సభ రాజమండ్రిలో చాలా అట్టహాసంగా నడుస్తుంది. ప్రజలందరూ కూడా బాగా కంఫర్టబుల్ గా వచ్చారు. మోడీ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. ఎన్నడూ లేనిది. మొన్న చిలకలూరుపేట సభలో కూడా మోడీ సరిగ్గా మాట్లాడలేదని, ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదని టీడీపీకి సంబంధించినటువంటి అభిమానులు హర్ట్ గా ఉన్న టైంలో ఇప్పుడు సడన్ గా ఈయన పాజిటివ్ గా మాట్లాడడం, చంద్రబాబుకి జగన్ మీద వ్యాఖ్యలు చేయడం అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్ గా మారుతున్న టైంలో సరిగ్గా ఆంధ్రప్రదేశ్ లో నరేంద్ర మోడీ ఎంట్రీ ఇచ్చిన కొద్దిసేపటికే కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఒక కీలకమైనటువంటి పని చేసింది. అనంతపురం డిఐజీ అమ్మిరెడ్డి మీద ఎలక్షన్ కమిషన్ బదిలీ వేటు వేసింది. విధుల నుంచి ఇమ్మీడియట్ గా వెంటనే రిలీవ్ అవ్వాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చింది. అనంతపురం అర్బన్ డిఎస్పీగా టీవీవీ ప్రతాప్ కుమార్, రాయచోటి డిఎస్పీగా రామచంద్రరావు ఈ మేరకు ఈసీ ఆదేశాలు ఇచ్చింది. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల్లోగా బాధ్యతలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. ఇది నిజంగా అనంతపురం ప్రాంతంలో మీకు అబ్జర్వ్ చేస్తే వైసీపీ చాలా రకరకాల ఆరోపణలు ఉన్నాయి వైసీపీ పార్టీ మీద. వైసీపీ వాళ్ళు ఇక్కడ గూండాయిజం, రౌడీయిజం చేస్తున్నారంటూ తెలుగుదేశం తీవ్రమైన ఆరోపణలు చేస్తుంది. సో ఈ ప్రాంతంలో కనుక మీరు డిఐజీని రిమూవ్ చేయకపోతే మాకు డెఫినెట్లీ దెబ్బ అవుతుంది, గ్రేటర్ రాయలసీమ మొత్తం కూడా జగన్ చేతికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేసి మరి రీసెంట్ గా అమిత్ షా వచ్చారు ఆంధ్రప్రదేశ్కి, అప్పుడేమన్నా చంద్రబాబు స్ట్రెస్ చేశారేమో, నిన్నే వచ్చారు. సో ఈ రోజు మోడీ కూడా వచ్చారు. సో అమిత్ షా వెళ్ళి మోడీ వచ్చేటువంటి ఈ గ్యాప్ లో ఎలక్షన్ కమిషన్ ఈ రకమైనటువంటి నిర్ణయం, ఒకటి ఏపీ డిఐజీ డీజీపీని తొలగించడం, అట్లాగే రెండు ఈ అమ్మిరెడ్డి అనేటువంటి అనంతపూర్ యొక్క డిఐజీని తొలగించడం అనేది చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ గా జనాల్లో, ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో డిస్కషన్ లో నడుస్తున్నటువంటి పరిస్థితి. సో అనంతపూర్ అనేది ఈ రాష్ట్రంలోనే చాలా పెద్ద, అట్లాగే దేశంలోనే వన్ ఆఫ్ the biggest జిల్లా కింద చెప్తూ ఉంటారు. సో ఈ ప్రాంతంలో మళ్ళీ ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్ జరిగితే మేమే గెలుస్తాం అనేసి తెలుగుదేశం పార్టీ చాలా కాన్ఫిడెంట్ గా చెప్తుంది. అట్లాంటి ప్రాంతంలో ఈ మార్పుని ఎలక్షన్ కమిషన్ తీసుకురావడం అనేది తెలుగుదేశం పార్టీకి ఒక గొప్ప బలం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది.